అన్ని పంటల మీద బెస్ట్ ఇది, చాలా బెస్ట్.
బెస్ట్ అన్నట్టు. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి లేమామిడి గ్రామము, కేశంపేట మండల కేంద్రము, రంగారెడ్డి జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు రవి గారు ఉన్నారు. ఈరోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి మనం వెనకాల కనిపిస్తుంది కదా, ఇది చాలామందికి తెలిసిన పంటనే, ఇప్పుడు మనం పుస్తకాల్లోనే చూస్తాం. కానీ ఇది రైతు స్థాయిలో ఏ విధంగా సాగు చేస్తారు, ఈ పొద్దుతిరుగుడు పంట గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు పొద్దుతిరుగుడు పంటని రైతులు ఎక్కడెక్కడ ఏ ప్రాంతాల్లో సాగు చేస్తుంటారు, వీళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి రవి గారు ఈ పొద్దుతిరుగుడు సాగు పైన అనుభవం ఉంది, ఒక ఎకరాకి పొద్దుతిరుగుడు సాగు చేసినట్టయితే ఎంత పెట్టుబడి అవుతుంది, ఎంత లాభం వచ్చే అవకాశం ఉంది, మార్కెట్లో పొద్దుతిరుగుడు పంటను ఏ విధంగా కొనుగోలు చేస్తుంటారు, కింటాలకి రైతుకి ఎంత లాభం వచ్చే అవకాశం ఉంటుంది, దీంతోపాటు పొద్దుతిరుగుడు సాగు యాజమాన్యం ఏ విధంగా చేస్తారు, పొద్దుతిరుగుడుని ఏ విధంగా ఈ పువ్వు నుంచి నూనెని ఏ విధంగా తయారు చేస్తారు, గింజల్ని రైతులు ఏ విధంగా హార్వెస్ట్ చేస్తారు, ఇలా పొద్దుతిరుగుడు సాగు పైన పూర్తి అనుభవాలని రైతు మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు Shiva Agri Clinic సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే రవి గారు, చెప్పండి అన్న రవణ, ఏంది అసలు పొద్దుతిరుగుడు పంట అనగానే చాలామందికి ఏంటంటే ఒక ఆకర్షణీయమైన పంటగా కనిపిస్తుంది.
నమస్తే.
అసలు ఈ పొద్దుతిరుగుడు పంట రైతు స్థాయిలో చాలా తక్కువగా కనిపిస్తుంటుంది. ఇట్లా మీరు ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తారు?
3 ఏళ్ళ నుంచి చేస్తున్నాము అన్న, మేము 3 ఏళ్ళ నుంచి చేస్తున్నాం. మంచిగా మక్క కోసేసినాక మంచిగా దున్ని దున్ని ఎప్పుడు డిసెంబర్లో
డిసెంబర్లో వేసుకుంటారేమో పొద్దుతిరుగుడు.
వేసుకుంటాం.
అసలు ఏంది పొద్దుతిరుగుడు పంట వేయాలని ఆలోచన ఎట్లా వచ్చింది అంటే మీ చుట్టుపక్కల ఈ ప్రాంతంలో వేస్తారా లేకపోతే మీరే కొత్తగా వేస్తారా ఈ పంటని?
ఇక్కడ నేనే వేస్తున్నా.
ఓన్లీ మీరే వేస్తారు. వేస్తే రైతుకు లాభం ఉంటుందని తెలుసు.
లాభమే ఉంటుంది సార్ ఇది, ఎందుకంటే దీనికి పురుగు తక్కువ, పెట్టుబడి తక్కువ, కాలు ఎత్తులు సార్లు కొట్టి నాటుకొని ఇక పురుగు మందు అనేది లేదు,
పురుగు అవసరం లేదు.
పురుగు మందే లేదు. ఇక ఇంకంతే, ఇంకా మనం మందులు వేసుకొని నీళ్ళు కట్టుకొని ఇవి కలిపేమని ఉంటే తీసేసుకొని ఇవి
అంటే గత 3 సంవత్సరాల నుంచి సాగు చేస్తారు పొద్దుతిరుగుడు.
చేస్తున్నాం.
అంటే ప్రతి సంవత్సరం ఒకసారి వేస్తారా, 2 సార్లు వేస్తారా?
పొద్దు వేస్తున్నాం ఒకసారి.
ఒక సంవత్సరం ఒకసారి వేస్తారు అన్నట్టు.
ఇప్పుడు ఈ డిసెంబర్నే వేస్తాం,
డిసెంబర్లో ఇప్పుడు ఏ నెలలో నాటుకోవాలి విత్తనాలు అసలు ఇవి?
December last week
December last week అంటే మన క్రిస్మస్ ఆ టైంలో నాటుకోవాలి విత్తనాలు నాటుకో.
ఆ టైంలో నాటుకోవాలి.
ఎన్ని రోజుల పంట అసలు ఈ పొద్దుతిరుగుడు పంట?
90 రోజులు, 90 రోజులు, 3 నెలల పంట.
90 రోజులు, అంటే 3 నెలల పంట అన్నట్టు. అంటే పొద్దుతిరుగుడు మనం విత్తనాలు ఎట్లా అంటే ఎకరాకి ఎంత విత్తనం మోతాదు సరిపోతుంది, ఎన్ని కిలోల విత్తనం కావాలి?
ఎకరకు 2 కిలోలు సరిపోతుంది.
ఎకరాకి 2 కిలోలు సరిపోతుంది. ఏం విత్తనం మీరు వేసింది?
సింజెంటా
సింజెంటా వాళ్ళ విత్తనం అన్నట్టు, హైబ్రిడ్ అన్నట్టు సీడ్ ఇది.
హైబ్రిడ్
ఎంత ప్యాకెట్ ఉంటుంది మార్కెట్లో ఇది?
మార్కెట్లో ఈసారి 3000 పడ్డది సార్.
కిలో 3000.
ప్యాకెట్ 2 కిలోలు కలిసి 3000
అచ్చా, 2 కిలోల ప్యాకెట్ వచ్చేసి 3000 రూపాయలు.
పడ్డది,
ఈ ఎకరాకి 2 కిలోల విత్తనం సరిపోతున్నట్టు.
సరిపోతుంది.
ఇప్పుడు మొత్తం ఎంత ఎన్ని ఎకరాలు వేసుకోరు పొద్దుతిరుగుడు?
4 ఎకరాలు వేసిన
4 ఎకరాలు వేసారు పొద్దుతిరుగుడు. మనం విత్తనాలు పెడతాం కదా, విత్తనాలు పెట్టిన తర్వాత మొలక ఎన్ని రోజులకు వస్తుంది పొద్దుతిరుగుడు అనేది?
6-7 రోజులు వస్తుంది,
6-7 రోజులకి మొలక వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
మనం ఈ పొద్దుతిరుగుడు సాగు చేయాలంటే భూమి ఎట్లా తయారు చేసుకోవాలి ఫస్ట్?
ట్రాక్టర్తో దున్ని 2-3 సార్లు దున్ని రోడవేటర్ కొట్టి మంచిగా నీట్గా చేసి
పెట్టుకోవాలన్నట్టు.
పెట్టుకోవాలి.
అంటే బోధ పద్ధతి ద్వారా సాగు చేస్తారా, కుంటారా, చల్లుకుంటారా విత్తనాలు వెదజల్లుతారా?
చాలా చల్లడు లేదు, మామూలుగా పత్తి అది అడ్డలు కొడుతుంటామా, ఈ చిన్న అడ్డ చేసి, పెద్ద అడ్డ కాకుండా చిన్న అడ్డ చేసి మంచిగా సాళ్ళు కొట్టుకుంటా మందు పోసుకుంటా నాటేస్తాం.
చల్లడు. అవునవును. అచ్చా. అచ్చా, అంటే విత్తనాలు ఎట్లా పెట్టుకుంటారు? అంటే ఎంతెంత దూరం పెట్టుకుంటారు మొక్కకు మొక్కకి, సాలుకు సాలు?
ఇంతే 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 అర్ధ ఇంతే
అర్ధ ఫీటు, ఒక హాఫ్ ఫీటు దూరంతో మొక్కకు మొక్కకి హాఫ్ ఫీటు, సాలుకు సాలుకి ఎంత
ఫీటు సాలుకు సాలుకు మా అంటే 2 జాన్లే ఫీటు అంతే, ఫీటు ఫీటున్నర
అంటే ఒక ఫీటు, ఫీటు ఫీటున్నర, సాలుకు సాలుకి ఫీటున్నర, మొక్కకు మొక్కకి ఒక ఫీటు దూరంతో ఈ విత్తనాలు పెట్టుకుంటారు అన్నట్టు.
పెట్టుకుంటాం.
కూలీలతోటే పెట్టిస్తారు విత్తనాలు.
కూలీలతోనే పెట్టిస్తాం.
ఓకే. అంటే పెట్టేటప్పుడు ఏమైనా అడుగు మందు వేసుకొని విత్తనాలు ఏం వేస్తారు?
వేస్తాం, దొడ్డు మందు వేస్తాం, DAP 20 20 28 కానీ
ఫస్ట్ అడుగు మందులు చల్లుకొని విత్తనాలు పెట్టుకుంటారు అన్నట్టు.
పెట్టుకుంటాం.
పెట్టిన తర్వాత 7 నుంచి 8 రోజులకు మొలకొస్తుంది అన్నట్టు.
మొలకొస్తుంది.
ఓకే. పొద్దుతిరుగుడు పంట అనగానే అసలు మార్కెట్లో ఇది ఎక్కడ అమ్ముతారు, దీనికి ఎంత డిమాండ్ ఎట్లుంటుంది, అసలు ఎంత మీ ఎకరాకి సాగు చేస్తే ఎన్ని క్వింటాలు వస్తుంది?
ఎకరకు 9 10 8 10 వస్తుంది.
8, 9, 10 క్వింటాలు వస్తుంది ఎకరాకి. మార్కెట్లో డిమాండ్ ఎంత ఉంది క్వింటాకి?
మార్కెట్లు అంటే ఇప్పుడు మన తినే వస్తువులు కూడా చాలా వరకు sunflower నూనె అంటేనే కదా, sunflower నూనె అంటేనే ఫేమస్.
అవును, sunflower నూనె. అవును అవును, ఫేమస్.
అందుకని ఇక నేనైతే ఇదే చేస్తున్నా ఈ 3 ఏళ్ళ నుంచి.
మార్కెట్ ఎట్లా ఉంది? కింటాకి ఎంత రేటు పోతుంది?
క్వింటల్ మార్కెట్లో 7,000, 7,000, 7,200, పోయినసారి 6,700.
7,200 ఉంది అన్నట్టు. అచ్చా, ఇంకా 6,700 నుంచి స్టార్ట్ చేస్తే 7,800, 8,000 వరకు కూడా వచ్చావు.
అది మార్కెట్లో ఎప్పుడు అమ్మాలి, ఈడ మన గవర్నమెంట్ కేంద్రం ఈడ సొసైటీలో అమ్మేస్తాం.
ఆహా, సొసైటీలో అమ్మేస్తారు మీరు, సొసైటీ వాళ్ళే తీసుకుంటారు అన్నట్టు విత్తనం.
సొసైటీ
బయట మార్కెట్లో వేరే వాళ్ళకి ఏం అమ్మరు,
తక్కువ రేటు, దళాలీలు తక్కువ ఉంటారని మేము వాళ్ళకి ఏమమ్మాం, తక్కువ రేటు పెడతాం.
దళారులు అయితే తక్కువ రేటు తీసుకుంటారు. మీకు మార్కెట్లో మీ గవర్నమెంట్కి అమ్ముకుంటే మీకు కొంచెం 7,200 రూపాయలు మీకు ప్రకటిస్తుంది ఎకరాకి, ఒక క్వింటాలకి.
7,000 ప్రకటిస్తాం క్వింటాల్కి.
ఓకే. నార్మల్గా ఈ పొద్దుతిరుగుడు సాగు చేసుకున్నట్టయితే ముఖ్యంగా పెట్టుబడి ఎక్కడెక్కడ అవుతుంది, ఎంత పెట్టుబడి అవుతుంది ఒక ఎకరాకి నీ అనుభవంలో?
ఒక ఎకరానికి మా అంటే ఒక 7-8 వేలు రావచ్చు సార్, అంతే అంతే.
7-8 వేలు అంతే.
తక్కువ పెట్టుబడి అయితే తక్కువ
తక్కువ పెట్టుబడి. అంటే విత్తనాలకి తప్పిస్తే పెద్ద పెట్టుబడి ఏముండదు ఇందులో.
ఏముండదు,
పురుగు రోగం విషయాలలో ఏమొస్తాయి?
లేదు లేదు
చీడపీడలు దీంట్లో ఎలాంటి పురుగు రాదు, ఆకులు ఎలాంటి డ్యామేజ్ రాదు.
అస్సలు రాదు, రోగాలు కూడా రావు నాకు తెలిసి అయితే లేదు,
రోగాలు ఏమైనా వస్తాయా? రోగాలు కూడా రావు. ఇప్పుడు ఈ 3 నెలల టైంలలో మీరు ఏమైనా స్ప్రేయింగ్లు ఇస్తారా? పురుగు మందులన్నా ఏదైనా దీనికి బలానికైనా ఏమైనా మధ్యలో ఏమేమి చేస్తారు?
ఏంది లేదు. ఒక మన ఈ దొడ్డు మందులు, పొటాషి, యూరియా.
ఎన్ని రోజులకి వేస్తారు అది మనం విత్తనాలు పెట్టి మనకి పంట 3 నెలల సమయంలో?
ఇప్పుడు తొలుత దొడ్డు మందు వేసేస్తాం కదా, వేసేసి మొగ్గకు వచ్చినప్పుడు యూరియా పొటాషి మొగ్గు వచ్చినప్పుడు
అవును, ఏ పువ్వు మొగ్గు వచ్చినప్పుడు యూరియా పొటాష్ వేస్తారు అంతే.
అంతే.
ఇంతకు మించి మధ్యలో ఏం చేయాల్సిన అవసరం?
ఏం చేయాల్సిన నీళ్ళే, ఓన్లీ నీళ్ళే.
నీళ్ళు పెట్టాలి. నీళ్ళు ఎన్ని రోజులకు ఒకసారి పెట్టుకోవాలి? నీటి యాజమాన్యం వారానికి ఒకసారి పెట్టుకోవాలి ఖచ్చితంగా.
ఇక వారానికి ఒకసారి ఖచ్చితంగా, వారానికి ఒకసారి కంప్లీట్ కడతానే ఉండాలి.
విత్తనాలు పెట్టినప్పటి నుంచి వారానికి ఒకసారి కంపల్సరీ.
ఇంకా మనం తేమ ఆరిన కొద్దీ వేస్తూనే ఉండాలి, ఉండాలి, తేమ ఉండాలి, దానికి సరిపోతుంది అన్నట్టు.
తేమ అనేది ఉండాలన్నట్టు. తేమ ఉంటే సరిపోతుంది అన్నట్టు. వారానికి ఒకసారి నీళ్ళు పెట్టుకోవాలి.
నీళ్ళు పెట్టుకోవాలి.
ఎట్లా పెడతారు? సాళ్ళ పద్ధతిలోనా?
ఇంతకుముందు డ్రిప్ నల్లాలు అంటే ఇట్లా వేస్తే కోసుకపోతాయని ఇత్తులు లేచిపోతాయని నల్లాలు వేసిన పెద్ద అయ్యేదాకా.
ఇంతకుముందు డ్రిప్పాలు ఉండే. ఓకే.
ఇప్పుడేమో ఇంకా కింద నుంచి కడతాం, నీళ్ళు కట్టేస్తాం, వదులుతున్నా.
కింద నుంచి నీళ్ళు కట్టేస్తున్నారు, డ్రిప్ లేకుండా వదులుతున్నారు నీళ్ళు.
ఇంకా కాలువలే మలుపుతున్నా, ఆ బోర్ను వదులుతున్నా.
బోర్ ఉందేమో మీకు, బోర్ తోటి మీరు ఎంతసేపు పెడతారు, ఎంతసేపు పెడతారు నీళ్ళు దీనికి?
2 రోజులు 3 రోజులు పడుతుంది.
2 నుంచి 3 రోజులు పెడతారు. సాల పద్ధతి ద్వారా కాబట్టి 2-3 రోజులు పడుతుంది ఈ 4 ఎకరాలు నీళ్ళు వారి అనిక.
పడుతుంది.
ఓకే. పైపాటు ఇంకా ఎరువులు ఇంకా పెద్దగా ఏం వేయాల్సిన అవసరం ఉండదు, చీడపీడలు కూడా చాలా తక్కువ అన్నట్టు.
ఏం అవసరం లేదు, తక్కువ.
ఓకే. పంట మనకి పువ్వు మొగ్గ అనేది ఫస్ట్ ఎన్ని రోజులకు వస్తుంది మనం విత్తనాలు పెట్టిన తర్వాత?
2 నెలలకు
2 నెలలకి 60 రోజులకి, 60 రోజులకి మొగ్గు వస్తుంది.
60 రోజులు మొగ్గు వస్తుంది.
మొగ్గ నుంచి పువ్వు రెడీగానికి ఎన్ని రోజులు పడుతుంది మనకి?
ఇంకా నెల అంతే, ఇంకా 30 రోజులే ఖతం అయిపోతుంది ఇంకా కంప్లీట్.
30 రోజుల్లో మనకి రెడీ అయిపోతుంది. రైతులు ఎట్లా గుర్తుపట్టవచ్చు అంటే ఈ sunflower రెడీ అయింది రైతులు కొయ్యొచ్చు అని?
ఆల్రెడీ తెలిసిపోతుంది కదా, ఎత్తు వచ్చేస్తుంది.
ఇది మొత్తం ఇత్తు వచ్చేస్తుంది.
అక్కడ చెట్టు ఉందా, అది అది అయిపోయింది, నల్లగా అయిపోయింది అది.
అవును అవును అవును.
నల్లగా తొలుత ముందులో వచ్చింది, అట్లా నల్లగా అయిపోతుంది.
అచ్చా, అంటే ఇందులో రైతుకి ఈ ఈ పువ్వు మధ్యలో ఉన్నటువంటిదే విత్తనం అన్నట్టు, గింజ.
ఆ గింజ తెలిసిపోతుంది.
ఇంకా ఇదే రైతుకి ఆదాయం అన్నట్టు.
అదే
ఎట్లా కోసే విధానం ఎట్లా కోస్తారు, దేంతో ఎట్లా కోస్తుంటారు? హార్వెస్టింగ్ హార్వెస్టర్ ఏ హార్వెస్టర్ పెడతారు?
హార్వెస్టర్
మన వరి కోత మిషన్ తోటేనా ఇది?
ఇదే వరిపోతుంది,
వరి కోత ఎట్లా కోస్తారు? అటు చేతులు కూలీలు పెట్టాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ హార్వెస్టర్ వస్తుంది, లోపల కోసేస్తుంది.
అవసరం లేదు. వచ్చేసి
పువ్వు లోపల తీసుకుంటుందా?
పువ్వు లోపల తీసుకుంటుంది. ఇక ఇత్తులు మనం సేమ్ వడ్లు ఎట్లా పడతాయో అదే పద్ధతిలో వస్తుంది.
అదే పద్ధతిలో వస్తుంది. అంతేగాని ఈ పువ్వు కాడికి చేతులు పెట్టి కోసి ఎండబెట్టి కిందికి వేసి కొట్టుడు ఒకప్పుడు చేస్తుంటుండే రై.
అవన్నీ ఏం లేవు. అది ఒక అప్పుడు ఉండే ఒక కథలు కానీ అవన్నీ లేవు ఇప్పుడు. హార్వెస్టర్ వస్తుంది, ఏమన్నా తప్పిపోయిన కింద పడి ఉంటే ఇట్లా ఏరుకుంటాం ఇక.
చేతితోటి తీసుకోవచ్చు, మళ్ళా ఏరుకుంటారు. మొత్తానికి రైతుకు కూడా కోసేటప్పుడు కూడా ఎలాంటి ఇబ్బంది శ్రమ లేదన్నట్టు.
లేదు.
డైరెక్ట్ కోయడము, అదే హార్వెస్టర్ తీసుకొస్తే గింజలు అదే వేరు చేస్తుంది, తీసుకొని మార్కెట్లో అమ్ముడే. గింజలు కోసినాక ఏమైనా ఎండబెట్టాలా మళ్ళీ మీరు హార్వెస్టర్లో కోసినాక?
ఎండ అంటే జరంతా దుమ్ము అదంతా వస్తే జర పట్టాలి, పట్టమంటారు వాళ్ళు, ఇంకా అవే ఎండిపోతాయి.
పట్టినాక ఇంకా ఎండిపోయిన తర్వాత అదే టైంలో మీరు సరే తీసుకొని మార్కెట్లో అమ్ముతారండి.
మార్కెట్లో వస్తాయి.
పొద్దుతిరుగుడు పువ్వుకి ఎలాంటి నేలలు అయితే బాగుంటుంది మంచిగా? మీది ఏ రకం భూమి ఇది? భూమి నేల ఎర్ర నేలనే మంచి అనుకూలంగా ఉంటుందా?
ఈ ఎర్రది
ఓకే. మీరు ఈ నాకు తెలిసి గ్రామంలో మీరు ఒక్కరే చేస్తారు ఇది.
ఈడ నేను కొన్ని వేసిన,
ఎవరన్నా రైతులు చుట్టుపక్కల రైతులు కూడా ఏమంటారు మీ పంటను చూసి ఏమంటారు? పొద్దుతిరుగుడు
అదే వేస్తాం వేస్తాం అంటారు.
వేస్తాం వేస్తాం అంటారు.
అవును మంచిగా వస్తుంది, ఖర్చు లేకుండా వేస్తామని అంటారు.
మంచి ఓకే. ఎట్లా ఇది రైతు స్థాయిలో మీరు గింజలు పండించిన తర్వాత ఎట్లా నూనెని ఎట్లా తీస్తుంటారు? ఎక్కడ మిషన్లు గింజలు తీసుకొని మిషన్లు వేస్తారు ఇక
మిషన్లు వేస్తే నూనె వస్తుంది. పట్టించుకుంటున్నాను కూడా, నేను కూడా పట్టించుకుంటున్నాను.
మీరు కూడా పట్టించుకుంటారు.
ఇదే నూనె, ఇదే నూనె మిషన్కి వేస్తున్నాం.
ఎట్లా మిషన్కి ఎట్లా ఎంత నూనె వస్తుంది? ఎంత గింజలు వేస్తే ఎంత నూనె వస్తుంది?
ఒక క్వింటలు వేస్తే ఒక 4-5 డబ్బాలు వస్తాయి. 4 డబ్బాలు, 3 అవే 15 లీటర్లు, 3-4 వస్తాయి.
మన 15 లీటర్ల టిన్ 3-4 అంటే దాదాపు 30-60 లీటర్ల నూనె వస్తుంది అన్నట్టు.
వస్తుంది
ఒక 100 కిలోల గింజనేస్తే 60 కిలోల నూనె వస్తుంది.
వస్తుంది.
మీరు కూడా వాడుతుంటే మంచిగా ఉంటుంది, ఇంకా శ్రేష్టంగా ఉంటుంది, బయట కల్తీ లేదు.
నేను అదే తింటుండా మంచిగా. ఇంకా అంతే, ఇక ఏది కల్తీ లేదు లేదు,
ఇట్లా ఈ విధంగా చేసుకోవచ్చు అన్నట్టు.
అంతే.
మంచి పంట అన్నట్టు.
మంచి పంట,
ఆదాయం కూడా మీ ఎకరాకి దాదాపు కింటాకి మీరు 7,200 అంటే కూడా మంచి రేట్ అన్నట్టు. పెద్ద పెట్టుబడి కూడా ఏముండదు.
మంచి రేటు, ఏముండదు, వస్తుంది.
కలుపు ఏమన్నా వస్తుందా మనకి? ఎన్ని రోజులకు కలుసుకుంటారు మీరు కలుపుని?
ఇంకంతే. మొలిచిన వారం 10 ఇంకా 20 రోజుల తర్వాత అనుకో.
కూలీలు పెట్టే కలుస్తారా, కలుపు మందు కొడతారా?
ఏం లేదు, మేమే ఇంకా గట్లే దంతెలు కొట్టిస్తాం కదా, దంతే కొట్టిస్తాం,
దంతలు కొట్టించుకొని కలుపు తీసేసుకుంటారు.
తీసేసుకుంటాం.
పెద్దగా మళ్ళీ కలుపు మందులు కూడా ఏం కొట్టాల్సిన అవసరం లేదు.
కలుపు మందే కొట్టాం అసలు.
కలుపు మందు కూడా
వచ్చిందంట ఈ మధ్యలో వచ్చిందంట, కానీ నేను కొట్టలే.
కలుపు మందు అయితే కొట్టరు. మొత్తానికి అయితే ఇంకా ఆర్గానిక్లోనే అని చెప్పొచ్చేది, ఆర్గానిక్ పంటనే అని చెప్పుకోవచ్చు sunflower అనేది.
అంతే.
ఇది ఒక్కటే ఒక చెట్టుకు ఒకటే పువ్వు వస్తుందా? 2-3 పూలు రావు, కేవలం ఒక చెట్టుకు ఒకటే పువ్వు, ఒకటే పువ్వు వస్తుంది అన్నట్టు.
ఒకటే పువ్వు
ఈ పొద్దుతిరుగుడు చెట్టు మన హైట్ ఎంత పెరుగుతుంది నార్మల్గా?
6 ఫీట్లు,
6 ఫీట్లు ఖచ్చితంగా వస్తుంది. హైట్ అనేది 6 ఫీట్లు వస్తుంది.
5, 6 కొన్ని చిన్న అదే 5 4 కంటే పైనే ఉంటాయి, ఎన్నో తక్కువ.
కొన్ని చిన్నగా కూడా వస్తాయి అనుకుంటా.
అది తేమ మంచిగా తగిలితే బయటే, తేమ తగలనివే తక్కువ కొట్టలు.
ఓకే. మరి చివరిగా రైతు సోదరులకు ఏమని చెప్తావు ఈ పొద్దుతిరుగుడు పంట పైన? కొత్త ఎవరైనా సాగు చేయాలని ఆలోచనతో ఉన్నారనుకో, మేము కూడా వేసుకుందాం పొద్దుతిరుగుడు, మీరు తక్కువ పెట్టుబడితో సాగు చేసుకోవచ్చు అని చెప్తారు. కొత్త రైతులకు ఏమని చెప్తారు?
పెట్టుకోవచ్చు, మంచిగానే ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది, పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు,
అన్ని పంటల మీద బెస్ట్ ఇది, చాలా బెస్ట్.
బెస్ట్ అన్నట్టు. రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో రైతు రవి గారు సాగు చేస్తున్నటువంటి 4 ఎకరాల్లో పొద్దుతిరుగుడు సాగు యొక్క అనుభవాలు ఈ విధంగా ఉన్నాయి. తక్కువ పెట్టుబడి, రైతుకు అసలు శ్రమనే ఉండదన్నటువంటి చెప్తున్నారు. ఈ పంట సాగు పైన కేవలం విత్తనాల పైన పెట్టినటువంటి ఖర్చు తప్పిస్తే ఇందులో చీడపీడలు కూడా ఏమాత్రం ఆశించవు. ఎకరాకి దాదాపుగా 10 క్వింటాల వరకు కూడా దిగుబడి తీసుకున్నటువంటి పంట మార్కెట్లో కూడా 7,200 రూపాయలు స్టార్ట్ చేస్తే 8,000 వరకు కూడా క్వింటాలకి మార్కెట్లో రేటు ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. నూనె సైతం కూడా ఒక క్వింటాని మనము ఆ మిల్లుకు పట్టించిన సందర్భాల్లో దాదాపు 60 లీటర్ల వరకు కూడా నూనె వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. మరి ఇలాంటి మందులు వాడకుండా, ఇలాంటి బలం కట్టలు, ముఖ్యంగా డిఏపి, పొటాష్ వంటి బలం కట్టలు కూడా ప్రధానంగా ఎక్కువగా వాడకుండా చీడపీడలను తక్కువ ఆశించేటువంటి పంటగా పొద్దుతిరుగుడు పంట. దీంట్లో కూడా సాగు యాజమాన్యం చాలా సులువుగా ఉంది. కేవలం నీటిని సరైనటువంటి సమయంలో తేమ శాతం ఉండే విధంగా నీటిని అందించుకున్నట్టయితే పొద్దుతిరుగుడు సాగులో రైతులు మంచి లాభాలు ఆర్జించే అవకాశం ఉంది. నూనె గింజల పంటల్లో వేరుశనగ తర్వాత ప్రధానంగా ఎక్కువగా డిమాండ్ గల నూనెగా చెప్పుకోవచ్చు ఈ యొక్క sunflower ఆయిల్. మనం నిత్యం మనం తినేటటువంటి ఆహార పదార్థాలకి ఈ sunflower ఆయిల్ని ప్రధానంగా ఉపయోగిస్తారు. కాబట్టి ఇలాంటి sunflower ని మనం రైతు స్థాయిలో ఎక్కువగా సాగు చేసుకున్నట్టయితే కూడా మార్కెట్లో రైతులకు మంచి డిమాండ్ వచ్చే అవకాశం ఉంటుంది. దీంతో పాటు రైతులు కూడా ఈ ఎక్కువ పెట్టుబడి పెట్టే పంటల పైన కన్నా ఇలాంటి తక్కువ పెట్టుబడి పెట్టే పంటలు సాగు చేసుకోవడం వల్ల రైతులకు శ్రమ తక్కువ, అదేవిధంగా ఆదాయం కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉందని ఈరోజు రైతు రవి గారు సాగు చేస్తుంటే పొద్దుతిరుగుడు సాగు అనుభవాల ద్వారా తెలుసుకోవచ్చు. ఈ వీడియో ద్వారా మీరు పొద్దుతిరుగుడు సాగు యొక్క సమాచారం తెలుసుకున్నట్టయితే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఈ వీడియో లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.